Hi guys, this is Raghu and welcome back to my channel. Hattrick విజయాలతో దూసుకుపోతున్న నందమూరి నటసింహం బాలకృష్ణకు మరో విజయం తోడైంది. అఖండ సినిమా నుండి బాలయ్య గ్రాఫ్ పూర్తిగా మారిపోయింది. ఎవరు ఊహించని విధంగా సక్సెస్ అందుకుంటూ దూసుకుపోతున్నాడు. ఇక సంక్రాంతి కానుకగా జనవరి 12న విడుదలైన daaku maharaaj సినిమాలో బాలయ్య యాక్టింగ్ కి, యాక్షన్ సీక్వెన్స్లకి ప్రశంసలు కురుస్తున్నాయి. మొదటి ఆట నుండి సూపర్ హిట్ టాక్ అందుకోవడంతో బాక్సాఫీస్ ను షేక్ ఆడిస్తున్నాడు బాలయ్య. ఇప్పటికే బ్రేక్ ఈవెన్ కొట్టి తొలిసారిగా 100 కోట్ల షేర్ సాధించి రికార్డు క్రియేట్ చేశాడు. daaku maharaaj వీకెండ్స్ లో దుమ్ము రేపుతుంది. ఈ నేపథ్యంలో daaku maharaaj ఇప్పటి వరకు ఎన్ని కోట్లు వసూలు చేసింది అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. daaku maharaaj కలెక్షన్ల వివరాల్లోకి వెళ్తే అంచనాలకు తగ్గట్లుగానే కాకుండా అంతకు మించి అనేలా కలెక్షన్లు వసూలు చేసింది. తొలి రోజు ఇండియన్ బాక్సాఫీస్ వద్ద 25 కోట్ల 35 లక్షలు అందుకోగా ప్రపంచవ్యాప్తంగా daaku maharaaj ఫస్ట్ డే 56 కోట్ల గ్రాస్ వసూలు రాబట్టినట్టు మూవీ మేకర్స్ ప్రకటించారు. తొలి వారంలో ఇండియన్ బాక్సాఫీస్ వద్ద 66 కోట్ల 4 లక్షలు కలెక్ట్ చేయగా రెండో వారంలో 17 కోట్ల 5 లక్షలు కలెక్ట్ చేసింది. ఇక మూడో వారం 8 కోట్ల 5 లక్షలు కలెక్ట్ చేయగలిగింది. ఏరియా వైజ్ గా చూస్తే ఏపీ తెలంగాణలో 70 కోట్ల 50 లక్షలు అందుకోగా కర్ణాటక ఇతర రాష్ట్రాల్లో 4 కోట్ల 20 లక్షలు, ఓవర్సీస్ లో 8 కోట్ల 20 లక్షలు అందుకుంది. ఇలా అన్ని సెంటర్లలో బ్రేక్ ఈవెన్ క్రాస్ చేసి లాభాల బాటలో నడుస్తుంది daaku maharaaj. ఇక daaku maharaaj 23వ రోజు కలెక్షన్ల వివరాల్లోకి వస్తే వీకెండ్ లో daaku maharaaj collections కాస్త పుంజుకున్నాయనే చెప్పాలి. కానీ అన్ఎక్స్పెక్టెడ్ గా శనివారం నాడు అంటే 21వ రోజు 95 లక్షలు వసూలు చేయగా ఆదివారం నాడు 22వ రోజు ఏకంగా 1,05 లక్షలు వసూలు చేసింది. ఇక సోమవారం నాడు 23వ రోజు వర్కింగ్ డే కావడంతో వసూళ్లు కాస్త నెమ్మదించినప్పటికీ 35 లక్షల వసూళ్లతో సరిపెట్టుకుంది. దీంతో daaku Maharaj Indian box office వద్ద మొత్తం 95 కోట్లు రాబట్టింది. ఇప్పటి వరకు ఈ సినిమా వరల్డ్ వైడ్ గా 180 కోట్ల గ్రాస్ అందుకున్నట్లు తెలుస్తోంది. వీకెండ్ లో ఊహించని విధంగా మంచి వసూళ్లు రాబట్టడంతో ఈ సినిమాకి బాగా కలిసి వచ్చిందనే చెప్పాలి. సో that's all guys. దీనిపై మీ విలువైన అభిప్రాయాల్ని కామెంట్స్ లో తెలియజేయండి. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.